రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ఔదార్యము గలవారు పుష్టి నొందుదురు, నీళ్లు పోయువారికి నీళ్లు పోయబడును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఔదార్యము కలిగి ఉండుట అంటే ఇతరుల పట్ల జాలి, ప్రేమ, దయ కలిగి ఉండుట అనేది ఎంతో ప్రాముఖ్యము. అట్లాంటి వారు పుష్టి నొందుతారంట. పుష్టి నొందటము అంటే ఏ విషయంలో కూడా లోటు లేకుండా దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. అంటే నీ స్వార్థం మాత్రమే నీవు చూసుకోకుండా ఇతరుల కష్టాలను చూసినప్పుడు, లేక ఇతరులు నీ యొద్దకు సహాయము కోసం వచ్చినప్పుడు నీవు వారి ఎడల చూపించేటువంటి జాలి, దయ అంతటినీ కూడా దేవుడు చూస్తాడు. దానికి ప్రతిఫలముగా నీకు ఆశీర్వాదములను దేవుడు అనుగ్రహిస్తాడు. అంతే తప్ప నాకుంటే చాలు, నేను నా కుటుంబము చక్కగా ఉంటే చాలు, ఇతరులు ఏమైపోతే నాకేమిటి, నా సహోదరులు ఏమైపోతే నాకేమిటి, నా కుటుంబ సభ్యులు ఏమైపోతే నాకేమిటి, నా పక్కింటి వారు ఏమైపోతే నాకేమిటి, నా స్నేహితులు ఏమైపోతే నాకేమిటి అనేటువంటి ధోరణిలో ఉండుట అనేది స్వార్థ చిత్తుల యొక్క లక్షణము. అలాంటి స్వార్థపరులని దేవుడు ఏమాత్రము కూడా ప్రేమించడు. అంటే వారిని ఏమాత్రము కూడా అంగీకరించడు. దేవుడు ప్రేమ కలిగిన వాడు, దయ కలిగిన వాడు, జాలి కలిగిన వాడు. ఆయన అందరినీ సమానంగా ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ఔదార్యము చూపించకపోతే ఈ లోకంలో సకల జీవకోటి మనుగడ సాగించడమే కష్టము. ఆయనకు భయభక్తులు కలిగిన వారని లేక ఆయనను విశ్వసించిన వారని మాత్రమే ఆయన మేలులు చేయటం లేదు కదా. ఆయన నీతిమంతుల మీదను అనీతిమంతుల మీద కూడా వర్షమును కురిపిస్తున్నాడు. తన వెలుగును సూర్యుని ద్వారా ప్రకాశింపజేస్తూ ఈ యొక్క సృష్టిని కొనసాగింపజేస్తూనే ఉన్నాడు. ఆయన కోపించినట్లయితే కేవలము మరి ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి మాత్రమే అన్నీ సమకూడాలి కదా, మిగతా వారికి ఏమీ సమకూడకూడదు. అయితే ఆయన పక్షపాతము కలిగిన వాడు కాదు, ఆయన అందరి ఎడల ఔదార్యము కలిగిన వాడు. అలాంటి ఔదార్యము మనము కూడా కలిగి ఉండాలి. మనం ఈ సమాజంలో జీవిస్తూ ఉన్నప్పుడు మనం ఇతరులను కూడా ఆదుకునే వారముగా ఉండాలి. మనకు ఉన్నదానిలో వారికి సహాయం చేయగల స్థితి మనకు దేవుడు కల్పించినప్పుడు అలాంటి సహాయము తప్పనిసరిగా చేయాలి. అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ ఇంటిని ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, నీ తరాలను ఆశీర్వదిస్తాడు. దాని ద్వారా మీరందరూ కూడా పుష్టి నొందుతారు, అంటే బలము కలిగి ఉంటారు. అన్ని విషయాలలో బలము కలిగి ఉంటారు, ఆరోగ్యంగా బలము కలిగి ఉంటారు, ఆర్థికంగా బలము కలిగి ఉంటారు, సమాజంలో మంచి పేరు పరంగా బలము కలిగి ఉంటారు. ఈ రీతిగా అన్ని విధాలుగా బలము కలిగి ఉండాలి అంటే మనము ఔదార్యము గలవారమై ఉండాలి. ఔదార్యము అందరినీ కూడా ఆదరించగలుగుతుంది. ఔదార్యము ప్రతి ఒక్కరికి సహాయము చేయగలిగే మనస్తత్వాన్ని ఇస్తుంది. కాబట్టి మనమందరము కూడా ఔదార్యము కలిగిన వారమై ఉండాలి. అదేవిధంగా నీళ్లు పోయు వారికి నీళ్లు పోయబడును అని చెప్పాడు. అంటే ఎవరైతే సహాయము చేస్తారో వారికి సహాయము చేయబడుతుంది. ఎవరైతే ఇతరుల యొక్క దప్పిక తీరుస్తారో వారి దప్పిక దేవుడు తీరుస్తాడు. అది శరీరపరమైనదైనా ఆత్మీయపరమైనదైనా సరే దేవుడు మన పట్ల ఔదార్యము చూపిస్తాడు. మనకు కావలసినవన్నీ కూడా ఆయన అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క గుణ లక్షణములలో ఒకటి ఔదార్యము కలిగి ఉండుట. దానిని మనము కూడా స్వతంత్రించుకుందాము. దేవుని బిడ్డలుగా మనము దానిని ఇతరుల పట్ల కనపరుచుదాము. ఆ విధముగా దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదములు ఎడతెగక మనం పొందుకొని పుష్టిగా నుందాము. అంటే నీవు గనక ఇతరులకు సహాయము చేసినప్పుడు, ఇతరులను ఆదుకొన్నప్పుడు నీకు కలిగేటువంటి ఆపదలో, నీకు కలిగేటువంటి ఏదైనా కష్ట నష్టములలో దేవుడు నీకు సహాయాన్ని త్వరగా పంపిస్తాడు. ఆయనే నీకు సహాయకుడుగా ఉంటాడు కూడా. ఆ రీతిగా నిన్ను తప్పిస్తాడు. నీవు చేసినటువంటి క్రియల ఫలాన్ని దేవుడు తప్పనిసరిగా అనేక రెట్లు అనుగ్రహించి నిన్ను ఆదుకుంటాడు, నిన్ను సంతోషపరుస్తాడు, నిన్ను నిలవబెడతాడు, నిన్ను బలపరుస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈ వాక్య ధ్యానం ద్వారా మనమందరము కూడా ఈ దినము నుండి ఔదార్యము కలిగిన వారముగాను, ఇతరులకు సహాయము చేసే వారముగాను, ఆదుకునే వారముగాను, ఇతరుల పట్ల జాలి దయ కలిగి ఉండి మన యొద్ద సహాయమునకు తగినది ఉన్నప్పుడు మనకు కలిగిన దానిలోనే సహాయము ఇతరులకు చేయువారిగాను, ఇతరులకే మాత్రము కాదు కానీ కుటుంబ సభ్యులు కూడా ఎవరైనా మన యొక్క బంధుమిత్రులు అడిగినప్పుడు ఆ సహాయాన్ని కూడా మనము చేద్దాము. ఆ రీతిగా దేవుని ఆశీర్వాదములు మనమందరము శాశ్వతంగా పొందుకుందాము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడవు, వాత్సల్య పూర్ణుడవు, ఇదిగో తండ్రి, ఔదార్యము కలిగి దయా జాలి కలిగినటువంటి దేవుడవైన పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు. నీ యొక్క స్వభావ లక్షణము ఔదార్యము చూపించుట. నీవు మానవులందరిపైన ఔదార్యమును చూపించుచు ఉన్నావు. నీ దయను, నీ జాలిని, కృపను విస్తరింపజేయుచూనే ఉన్నావు. అందునిమిత్తమే సమస్త మానవాళి మనుగడ కొనసాగించుచున్నది తండ్రి. మరి నీ యొక్క స్వభావ లక్షణమైనటువంటి అలాంటి ఔదార్యమును మేము కూడా పొందుకునేటట్లు కృప చూపించండి. మరి మా యొక్క స్వార్థము మాత్రమే కాదు, ఇదిగో మరి మేము జీవించాలి ఈ లోకంలో, మమ్మల్ని జీవింపజేయువాడు నీవే. మేము మా కుటుంబ సభ్యులు కేవలము మా స్వార్థము మాత్రమే కాదు కానీ మరి ఇతరులకు, సమాజానికి, దేశానికి, లోకానికి కూడా మేము ఉపయోగకరంగా ఉండేటట్లు అలాంటి ఔదార్యము కలిగినటువంటి గుణాలను మాకు అనుగ్రహించండి. ఎందుకంటే నీవు అందరి ఎడలా జాలి పడేటువంటి దేవుడవు. నీ బిడ్డలుగా మేము కూడా ఇతరుల పట్ల జాలి దయను కలిగి ఉండాలి. అనేకులకు మేము సహాయము చేస్తూనే ఉండాలి. ఆ రీతిగా నీవే కృప చూపించండి, ఆశీర్వదించండి. ఇదిగో తండ్రి, మరి ఉత్తమమైన దాన్ని మాకు అనుగ్రహించండి. మరి నీవిచ్చేటువంటి దీవెనలు మేము పొందుకొని ఎల్లప్పుడూ కూడా పుష్టిగా బలముగా మేము ఉండేటట్లు, అంటే ఏ పరిస్థితి తారుమారైనా మేము తలకిందులు కాకుండా మేము దిగులు చెందకుండా, మేము కృంగిపోకుండా ఒక స్థాయికి మేము చేరినట్లయితే మేము నిబ్బరముగా ఉంటాము, స్థిరముగా ఉంటాము. కాబట్టి ఆ స్థితిని మేము పొందుకోవటానికి ఈ ఔదార్యము కలిగినటువంటి గుణాలను మాకు అనుగ్రహించండి. ఇదిగో ఈ దినము మా ప్రియులు ఎవరైతే బలహీనతలతో బాధపడుచున్నారో, రోగాలతో బాధపడుచున్నారో వారందరినీ కూడా నీవే కనికరించి ఆశీర్వదించి స్వస్థపరచండి, ముట్టండి. ఎవరైతే తండ్రి అప్పుల బాధతో బాధపడుచున్నారో వారందరికీ విడుదలను అనుగ్రహించండి. చక్కటి ఆదాయ మార్గములను అనుగ్రహించండి. వారి పంటను తినివేయుచున్న చీడ పురుగులను గద్దించండి. ఎవరైతే కోర్టు కేసులతో బాధపడుచున్నారో వారందరికీ కూడా తక్షణ ఉపశమనాన్ని నీవు కలిగించండి. వాటన్నిటి నుంచి విడిపించి ఆశీర్వదించండి. నీ కృప మా ఎడల శాశ్వతంగా విస్తరింపజేసి మహిమా ఘనత ప్రభావం నీవే పొందుకోవాల్సిందిగా యేసయ్య శ్రేష్టమైన నామపేట ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.